అందరికీ నమస్కారం. ఈ రోజు ఆగస్టు ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఈ రోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల ఏసీ మిర్చి ధరలు, అదేవిధంగా పత్తి మొక్కల ధరలు తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ రోజు ఖమ్మం మార్కెట్లో హైయెస్ట్ జెండా పాట అయితే చేయడం జరిగింది తేజ మిర్చి. సో ప్రతిదీ కూడా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజు వరంగల్ మార్కెట్లో పత్తి జెండా పాట చూసినట్లయితే హైయెస్ట్ క్వాలిటీ ఈరోజు ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలకు ఈరోజు పత్తి మార్కెట్లో తీసుకోవడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి. మక్కల ధర చూసినట్లయితే ఇరవై మూడు వందల యాభై ఐదు రూపాయలకు మక్కలు మొక్కజొన్నలు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. మొత్తానికి మార్కెట్లో వచ్చే సరుకు బట్టి క్వాలిటీ బట్టి ధర ఉంది, రైతులు గమనించాలి. ఈరోజు ఖమ్మం మార్కెట్లో మీరు గమనించినట్లయితే పదిహేను వేల నూట యాభై రూపాయలు జెండా పాట చేసి తేజ మిర్చి మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. హైయెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. మార్కెట్లో రికార్డ్ స్థాయిలో అంటే ఈ సంవత్సరం ఉన్న వాటిలో పదిహేను వేలు జెండా ధర చేయడం జరిగింది. అదేవిధంగా వరంగల్ మార్కెట్లో ధర చూసినట్లయితే మీరు వరంగల్ మార్కెట్లో తేజ మిర్చి పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల రెండు వందల రూపాయలకు ఈరోజు వరంగల్ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. Three four one quality highest quality ఈరోజు పదకొండు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకు త్రీ ఫోర్ వన్ లావు రకాలు తీసుకోవడం జరిగింది. డబుల్ హెచ్ హోండా రకం మిర్చి ధర పన్నెండు వేల నుండి పదహారు వేల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది మార్కెట్లో ఈరోజు. ఈ లోపున మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. వన్ రాట్ రకం మీడియం బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. టమాటో మిర్చి పదిహేడు వేల నుండి ఇరవై నాలుగు వేల రూపాయలు. సో ఇది ఈ రోజు మార్కెట్లో కొనుగోలు చేసిన మిర్చి ధరలు. క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ బాగానే ఉంది. మొత్తానికి మార్కెట్లో వచ్చే సరుకు బట్టి క్వాలిటీ బట్టి ధర ఉంది. వరంగల్ మార్కెట్ అదేవిధంగా ఖమ్మం మార్కెట్ మీరు గమనించినట్లయితే తేడా అయితే మీకు కనిపిస్తుంది. సో ఇదండి ఈ రోజు మార్కెట్ సమాచారం. ఇంకా పూర్తి స్థాయిలో సమాచారం వరంగల్ మార్కెట్ లైవ్ లో కూడా తెలుసుకుందాం.